Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
జగన్ చిత్తూరు జిల్లా పర్యటనపై ఫైర్ అయ్యారు Nagari ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. రైతులను రాజకీయాల కోసం వాడుకోవటం వైసీపీకే చెల్లిందని ఆరోపించారు భానుప్రకాష్. వైసీపీ హయాంలో మామిడి రైతుకి పైసా అయినా గిట్టుబాటు ధర కల్పించారా అని ప్రశ్నించారు. జగన్ది పరామర్శ యాత్ర కాదు, విధ్వంస యాత్ర అని మండిపడ్డారు.
రైతులని రాజకీయాలకు వాడుకోవడం ఒక వైసీపీ నాయకుడికి చెల్లిందే. మనం చూసాం గత ప్రభుత్వంలో ఆయన ప్యాలెస్ కట్టడానికి ఐదు వందల కోట్లు రుషికొండ మీద వెచ్చించాడు. కానీ రైతులకు ఐదు రూపాయలు ఇచ్చిన పాపాన పోలే. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఒక్కసారైనా ఒక్క మామిడి రైతుకు ఐదు రూపాయలు ఇచ్చిన దాఖలాలు ఉంటే చూపించమని చెప్పండి. ఇవాళ వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పడం, ముసలి కన్నీరు కాల్చడం, ఇది దండయాత్రలాగా వస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా మనం చూసాం, ప్రతి చోట కూడా పల్నాడులో కానీ ఒంగోలులో కానీ దడ ఒక దండయాత్ర, రైతుల మీద దండయాత్ర. ఆయన రాజకీయ లబ్ధి కోసం ఎంత దానికైనా దిగజారిపోవడానికి అసలు ఏమాత్రం సంశయించట్లా. వీళ్ళు ప్రాణాలను కూడా తొక్కుంటా పోతున్నారు. ఇప్పుడు కూడా ఆయన వచ్చేది ఒక విధ్వంస యాత్ర కింద వస్తున్నాడు కానీ వేరే యాత్ర కానే కాదు.